ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలము దేవుని పరిశుద్ధ సన్నిధిలో మనం కూడుకుంటా దేవుడిచ్చిన గొప్ప భాగ్యం ప్రార్థించుదాం. కనికరం గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు ధ్యానాంశము వినువారు మాత్రమై ఉండక దేవుని వాక్య ప్రకారం చేయువారై ఉండుడి. వినువారు మాత్రమై ఉండకుడి. అనేక సంవత్సరాలుగా, అనేక రోజులుగా కేవలము వాక్యము విని ఇంటికి వెళ్ళిపోయే వారంగా మనం ఉన్నాం. వాక్యానుసారంగా జీవించు వారిలాగా మనం లేం. ఒక పాసి గారు ఒక సంఘంలో దేవుని వాక్యంలో నుంచి ఒక విషయాన్ని చెబుతూ ఒక సంఘస్థుని క్రమపరచాలి, వారిని మంచి మార్గంలోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉంటే వింటున్నటువంటి సంఘ సభ్యుడు అన్నాడంట, అయ్యా ఇవన్నీ వినడానికి బాగుంటాయి, చేయడానికి కాదు. అట్లా ఇప్పుడు ఎవరు ఉండరయ్యా, అది సత్యకాలము, అది ఎప్పుడో గొప్ప కాలం, ఇప్పుడు అట్లా ఎవరు ఉండరు అన్నాడంట. చూడండి, సాధారణంగా ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే, మరి ఈ రీతిగా వినడానికి బాగున్నాయి, ఇవి ఆచరణ సాధ్యం కాదు, ఇది మాకు కష్టము, ఇది మేము చేయలేం, ఇది మా వల్ల కాదు అనేటువంటి అభిప్రాయంలో ఉండకూడదు విశ్వాసి. విశ్వాసి వాక్యము విని దానికి తగినట్లుగా చేయవాడై ఉండాలి. అందుకే యేసు ప్రభుల వారు కొండ మీద ప్రసంగాన్ని చేసి ప్రసంగం ముగింపులో వాక్యానుసారంగా జీవించితే ఏం జరుగుతుంది, జీవించకపోతే ఏమవుతుంది, వాక్యము విని దానికి తగినట్లుగా జీవించకపోతే ఇసుకలో ఇల్లు కట్టుకున్నటువంటి వాడు పునాది లేనటువంటి ఇల్లు వర్షానికి వరదకు కొట్టుకొని పోతుంది. అంటే దేవుని వాక్యము నిన్ను హెచ్చరిస్తూ ఉంది, రానున్న తుఫాను గురించి, రానున్న ఉపద్రవం గురించి, రానున్న కష్టం గురించి నిన్ను హెచ్చరించగా నీవు దాని ప్రకారము చేయకపోతే, జీవించకపోతే, నీవు నిర్లక్ష్యంగా ఉంటే రేపటి తుఫానులో ఉపద్రవంలో కొట్టుకొని పోతావు. కానీ వాక్యానుసారంగా జీవించి దేవునిలో భయభక్తులు కలిగి నీ జీవితాన్ని క్రమపరుచుకొని, నీ జీవితాన్ని సరిచేసుకొని దేవుని వాక్యం పైన ఆధారపడి జీవించితే బండ మీద ఇల్లు కట్టుకుంటావు. నీ పునాది క్రీస్తు అనే బండ మీద ఉంది కనుక తుఫాను నీకు ఏ విధమైన హాని చేయదు, వర్షం ఏ విధమైన హాని చేయదు, పెనుగాలి నీకు ఏ విధమైన హాని చేయదు. వాటన్నిటినీ ఎదుర్కొనడానికి బలమైనటువంటి రాయి యేసు ప్రభుల వారు ఉన్నారు. ఆయన వీటన్నిటినీ అణిచివేయవాడు, ఆయన వీటన్నిటినీ ఆపువాడు. కనుక ప్రియమైన వారలారా, దేవుని వాక్య ప్రకారము చేయువారమై ఉండాలి. ఇది నా వాక్య ప్రకారం చేయట్లేము, దేవునికి భయపడట్లేము, పశ్చాత్తాపడతలేము. ఒకవేళ క్రైస్తవ సంఘము వాక్యానుసారంగా జీవించు వారమైతే ఎంత బలమైన శక్తి కలిగినటువంటి వారంగా ఈ లోకంలో ఉంటాం. మనందరికీ తెలిసిన మరొక ఉపమానాన్ని తెలియజేస్తున్నాను.
తెలిసినటువంటి ఒక కథను జ్ఞాపకం చేస్తున్నాను. వర్షాలు లేని ఊరిలో ఉపవాస ప్రార్థన, వర్షాల కొరకు ఒక తల్లి బయలుదేరి వెళ్తూ ఉంటే ఆ తల్లి యొక్క కుమార్తె అడుగుతుందంటే, అమ్మ ఎక్కడికి అంటే, ఉపవాస ప్రార్థన మా. దేని కొరకు? వర్షాలు లేవు కదమ్మా, వర్షం కొరకు ప్రార్థన చేస్తాం. మనం ప్రార్థన చేస్తే, ఆసక్తిగా ప్రార్థన చేస్తే దేవుడు వర్షం ఇస్తాడు. పాప అందంటే, అమ్మ ఒక్క నిమిషం ఇదిగో గొడుగు తీసుకొని వెళ్ళు. గొడుగు ఎందుకమ్మా అంటే, మరి నువ్వు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు వర్షం ఇస్తే నువ్వు తడుచుకుంటూ ఇంటికి వస్తావా, అందుకే గొడుగు తీసుకెళ్ళు. తల్లి ప్రార్థన అంటే వెళ్ళి ప్రార్థన చేసి రావాలా, అదొక పని అనుకుంది. కానీ మేము ప్రార్థన చేస్తే ప్రభు వింటాడు, విని ఆశీర్వదిస్తాడు అనేటువంటి నమ్మకం లేదు. ఈ దినాన కార్యముల గురించి దేవుని కొరకు పనిచేసేటువంటి వారంగా లేం. కేవలం వినువారై ఉంటే ఏ ప్రయోజనం లేదంటే, కేవలం వినువారు అద్దంలో ముఖం చూసుకొని అటు తర్వాత వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మర్చిపోయేటువంటి వారంట. మనం మర్చిపోయేటువంటి వారం కాదండి. హృదయంలో వాక్యంను నింపుకొని దానికి తగినట్లుగా జీవించు వారం. ఆ రీతిగా క్రియ చేయాలి. మన మాటల్లో, మన ఆలోచనలలో, మన పనులలో, మన తలంపుల్లో దేవుని వాక్యానుసారంగా జీవించాలి. దేవుని వాక్య ప్రకారము దేవుని పనులు చేయువారముగా ఉండాలి. ఈ అంత్య దినాలలో కేవలం వినువారై ఉండకుడి. చూడండి, లోతులోకి వెళ్ళాలి. దేవుని పనులు చేసుకుంటూ వెళ్ళేవారు లోతులోకి వెళ్తూ ఉన్నారు. లేకపోతే ఊరికే అట్లా దారి రోడ్డు మీద పోస్టర్లో, పేపర్ ప్రకటనలో చూసి వెళ్ళిపోతున్న వారిలాగా ఉంటున్నాం మనం. మనం ప్రభుతో కలిసి నడవాల్సినటువంటి వారం, దూరం నుంచి చూసి వెళ్ళిపోయే వారం కాదు, దేవునితో కలిసి నడిచేటువంటి వారం. దేవునితో ఎప్పుడు కలిసి నడుస్తామంటే దేవుని పనులు చేస్తున్నప్పుడు నడుస్తావు. అబ్రహామా, నీవు నా ఎదుట నడుము అంటే నువ్వు నాతో కలిసి జీవించు, నాతో సహవాసంలో ఉండు. నువ్వు ఎప్పుడు నా మాటలు నా క్రియలను నువ్వు జరిగిస్తా ఉన్నావు, నా మాటలు విని అప్పుడు అనుదినం నువ్వు నాతో నడుస్తూ ఉన్నావు. కనుక దేవుని మాటలను విని వాటికి తగినట్లుగా చేసేటువంటి వారంగా, దేవుని వాక్యానుసారంగా జీవించడానికి దేవుడు తన కృపను నడిపింపును మనకు కలగజేయనుగాక. వారమంతా కృప చూపిన దేవా దేవునికి మన నిండు వందనాలు తెలియజేసాం, ప్రార్థించుదాం. కనికరంగల ప్రభువా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో తృప్తిపరచమని, ఇంకా ఆప్దల సహాయం సంరక్షణ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.